న కర్మణ మనారంభ నైనర్మయం పురుషోస్నుతే నచ షన్నయ శనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. న కర్మణ మనారంభ నైనర్మయం పురుషోష్ణుతే నచ సన్నయ శనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. ఈ శ్లోకంలో కొన్ని అర్థాలు తెలుసుకోవాలి మనం. మనారంభ ఈ పదం నుంచి అనారంభాత్ అంటే ఆచరింపక పోవుట వలన, అదేవిధంగా నైనష్కర్మయం అంటే నిష్క్రియమగు ఆత్మస్వరూప స్థితిని అర్థం. నా అశ్నుతే అంటే పొందడు అని. అదేవిధంగా సన్నయ సనాధేవ అంటే కర్మ త్యాగము చేయుట మాత్రమున వలనే అని అర్థం. అదేవిధంగా నచ సమధి గచ్చతి అంటే పొందనే పొందడు కదా. ఇక్కడ తాత్పర్యం ఏంటంటే మనుషుడు అంటే మానవ జన్మలో మనుషులు ఎవరైతే ఉన్నారో కర్మలను ఆచరింక ఆచరించకపోవటం వలన నిష్క్రియమగు ఆత్మస్వరూప స్థితిని పొందలేడు, అంటే పొందజాలడు. అదేవిధంగా కర్మ త్యాగమును మాత్రమే అంటే కర్మను తెగించినట్టు మాత్రమే, కర్మను త్యాగం చేసినట్టు మాత్రమే మోక్ష సిద్ధిని ఎప్పుడూ పొందలేడు అని దీని యొక్క తాత్పర్యం. ఈ శ్లోకం నందు మొదటి పాదము కర్మ మార్గాన్ని సూచిస్తుంది, రెండవ పాదము జ్ఞాన మార్గాన్ని సూచిస్తుంది. కర్మ మార్గమును అనుసరించిన వాడు తన కర్తవ్యమును, తన నియత కర్మలను నిష్కామ కర్మచరణము ఆచరించకపోతే అతడు నైష్కర్మయ ఆత్మస్థితిని పొందలేడు. జ్ఞాన మార్గమును ఉన్నవాడు బాహ్య సన్నాయస మాత్రముచే కర్మత్యాగము వలన మోక్షాన్ని కూడా పొందలేడు. అంటే దీని అర్థం ఏంటంటే చేసే పని త్యజించి వాడు తపస్సు చేసినంత మాత్రాన కూడా మోక్షాన్ని పొందలేడు. అర్జున, ఇక నువ్వు యుద్ధం చేయకపోతే, అంటే నీ కర్మను అంటే నీ వృత్తిని, నీ యొక్క ధర్మాన్ని నువ్వు నిర్వర్తించకపోతే నీకు మోక్షం పొందలేవు. మోక్షమునకు అంతఃసన్నాసము, అదేవిధంగా వాసనాక్షయము ముఖ్యంగా కావలెను. కావున కర్మత్యాగము వలన మోక్షాన్ని పొందలేవు. కర్మలను విడిచిన విడిచిపెట్టినంత మాత్రాన మోక్షాన్ని పొందలేవు. నీవు యుద్ధం చేయటం ఆపినంత మాత్రాన నీవు మోక్షాన్ని పొందలేవు. అదేవిధంగా కర్మలను ఎవరైతే విడిచిపెడతాడో వాడు సోమరిపోతవును, బాధ్యత రాహిత్యం కలవడవును, సమాజానికి ఎటువంటి ఉపయోగం లేనివాడవును, ఈ ప్రపంచంలో బతకడానికి అనర్హుడవును. ఎవరైతే కర్మలను త్యాగం చేస్తారో వాళ్ళు దైవానికి, ప్రపంచానికి ఎన్నింటికి కూడా పనికిరాక ఉభయభ్రష్టత్వం పొందుతారు. అదేవిధంగా తపస్సు నుండి రజస్సులోనికి, రజస్సు నుండి సత్వములోనికి, సత్వము నుండి విశుద్ధ సత్వంలోనికి, లేక గుణాతీతమునకు జీవునకు క్రమముగా పోవాలి. అదేవిధంగా నిష్కామ కర్మాచరణ వలనే ఎవరైనా సరే మోక్షం పొందగలరు. ఇక్కడ నిష్కామ కర్మాచరణం అంటే ఎలాగా?
ఈ కర్మ మార్గంలో మనం పరిశీలించినట్లయితే ఒక తల్లి తండ్రికి ఒక బాలుడు జన్మిస్తాడు. ఆ బాలుడికి వాళ్ళ తల్లి తండ్రి మంచి విద్యాబుద్ధులు నేర్పిస్తారు. మంచి విద్యాబుద్ధులు నేర్పించిన తర్వాత ఆ బాలుడిని ఆ తల్లిదండ్రులు ప్రయోజకుని చేస్తారు. ప్రయోజకుడు బాబు సంపాదన లేకి వేస్తాడు. అంటే తన ఉద్యోగం కానీ తన పని ద్వారా కానీ ప్రతిరోజు సంపాదన లేకి దిగుతారు. సంపాదించడం మొదలుపెట్టిన తర్వాత ఆ ఆ యువకుడికి ఏమవుతుంది, వివాహం చేస్తారు. వివాహం చేసిన తర్వాత భార్య వస్తుంది. ఆ భార్యను ఆ బాలుడు అంటే ఆ యువకుడు సక్రమంగా చూసుకోవాలి. భార్యను అతి ప్రేమగా చూసుకోవాలి. అంటే అతి ప్రేమ అంటే మంచి ప్రేమతో చూసుకోవాలి. ఆ భార్యను కష్టపడకుండా చూసుకోవాలి. అదేవిధంగా భార్యకు కూడా నీతి వాక్యాలు చేయాలి. అదేవిధంగా భార్య కూడా తన కర్మను తను చేయాల్సిందే. ఉదయం లేయాలి, వంట చేయాలి, భర్తకి సేవలు చేయాలి, బిడ్డలను పెంచాలి, బిడ్డలకు సరైన మార్గాన్ని చూపించాలి. అదేవిధంగా బిడ్డ బిడ్డలను సరైన క్రమశిక్షణగా పెంచాలి. ఆ విధంగా భార్య బిడ్డల సంరక్షణలోనూ భర్త సంపాదనలోనూ ఉండాలి. ఆ విధంగా ఆ బిడ్డలు పెద్దవారై మళ్ళీ వారికి వివాహం చేయాలి. ఆ బిడ్డలు వివాహం చేసిన సమయానికి మీ ఈ యువకుడు యొక్క తల్లిదండ్రులు వృద్ధాప్యంలోకి వస్తారు. వృద్ధాప్యంలోకి వచ్చినటువంటి తల్లిదండ్రిని వీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రిని చూసుకోరో వారికి మోక్షం ఉండదు. వారికి కూడా వృద్ధాప్యంలో తల్లిదండ్రిని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకి భోజనం పెట్టాలి, వాళ్ళకి సకల సౌకర్యాలు అందించాలి. వారు ఒక మరణించినట్లయితే వాళ్ళ శ్రాద్ధ కర్మలను బాగా చక్కగా చేయాలి. చేసి పది మందికి అన్నదానం పెట్టాలి. ఈ విధంగా చేయటం వల్ల ఆ ఫస్ట్ బాలుడు, యువకుడు, నెక్స్ట్ మధ్య వయస్కుడుగా ఉంటాడు. ఈ మధ్య వయస్కుడు మళ్ళీ వృద్ధాప్యంలోకి వస్తాడు. వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత తను ఏదైతే కర్మలు ఆచరిస్తారో అదే కర్మలు మళ్ళీ కుమారుడు ఆచరిస్తాడు. అంటే ఇక్కడ ఆచరించడం వల్ల ఇక్కడ ఎక్కడ కూడా బాలుడు, యువకుడు, మధ్య వయస్కుడు, వృద్ధుడుగా ఉంటాడు. వారి వారి వయస్సుల్లో వారి వారి కర్మలను సక్రమంగా చేసినట్లయితే అదే కర్మ సిద్ధాంతం చేశారు కాబట్టి అతనికి మోక్షం లభిస్తుంది. అదేవిధంగా జ్ఞానం సంపాది జ్ఞాన మార్గం తీసుకున్నట్లయితే ఒక మనిషి తపస్సు చేస్తాడు. తపస్సు నుంచి జ్ఞానాన్ని పొందుతాడు. ఆ జ్ఞానాన్ని ఎందుకు పొందాడు? ఆ పొందిన జ్ఞానంతో సమాజానికి ప పనికి వచ్చే యజ్ఞాలు చేయాలి. యజ్ఞము వలన వర్షం జనిస్తుంది. వర్షము వలన పంటలు పండుతాయి. పంటలు పండించడం వలన సకల జీవకోటికి, సకల జీవరాశులకి ఆహారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. ఈ ఆహారం అందించడం వల్ల ఈ ఎవరైతే జ్ఞాన సముపార్జన పొందుతారో, జ్ఞానాన్ని పొందుతారో వాళ్ళ యొక్క సకల జ్ఞానాలు ఉపయోగించి ప్రపంచ శ్రేయస్సుకు ఉపయోగపడాలి. ఆ అన్నం అందించడం వల్ల, ఈ యజ్ఞాలు చేయటం వల్ల, యాగాలు చేయటం వల్ల వారు ప్రపంచానికి అన్నాన్ని, అన్నపానీయాలు అందించిన వారు అవుతారు. అంటే ప్రకృతి కూడా వీరికి సహాయపడుతుంది. అలా కాకుండా వీరు జ్ఞానాన్ని సంపాది సంపాదించి తపస్సు చేసుకుని, నేను తపస్సు చేసుకుంటాను, ప్రపంచానికి ఉపయోగపడను వారు అనే లెక్కలో, అనే ధోరణిలో, స్వార్థపూరితమైన ధోరణి ఉన్నప్పుడు అతను కూడా మోక్షాన్ని పొందలేడు.
సమాజ సర్వతోముఖాభివృద్ధికి జ్ఞానవంతుడు ఉపయోగపడాలి. అలా ఉపయోగపడినటువంటి జ్ఞానవంతుడు పది మందికి మళ్ళీ ఆ జ్ఞానాన్ని అందించాలి. ఆ పది మంది పది మందికి మళ్ళీ అందించాలి. ఇలా అందించడం వల్ల జ్ఞానం పెరిగి సమాజంలో, ప్రపంచంలో శాంతి నెలకొల్పుతుంది. వారికి కూడా మోక్షం లభిస్తుంది. ఇక్కడ మనం ఒక విషయం చించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఎవరైనా సరే మోక్షం పొందాలంటే ఒకటే మార్గం, నిష్కామ కర్మాచరణం వలనే ఏ జీవైనా సరే తన మోక్షాన్ని పొందుతాడు. అదేవిధంగా అర్జున, నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు గాండీవాన్ని కింద వేసినంత మాత్రాన, నువ్వు యుద్ధం చేయకపో ఉన్నంత మాత్రాన, కర్మ త్యాగం చేసినంత మాత్రాన నువ్వు మోక్షాన్ని పొందలేవు. నువ్వు సోమరిపోతు అంటారు, నువ్వు సమాజాన్ని పనికిరాని వాడు అంటావు. లెమ్ము, లేచి యుద్ధానికి సన్నద్ధం కమ్ము, కర్మను అనుసరించు, కర్మానుసారైన జీవితంలో జీవితం నడిపించు, యుద్ధం చేయి, అధర్మముపై అధర్మంపై పోరాడు, ధర్మం వైపు నిలబడు, ధర్మాన్ని గెలిపించు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధ చేస్తుంటాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీ న కర్మణ మనారంభ నైనర్మయం పురుషోష్ణుతే నచ షన్నయశనాదేవ సిద్ధిం సమధిగచ్చతి.